దేశవ్యాప్తంగా కేఎఫ్సి కేఫ్కు ఉన్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మనలో చాలామంది కేఎఫ్సికి పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు. ఇక భోజన ప్రియులైతే ఎంతో ఇష్టమైన ఫుడ్ అందించడంతో పాటు కేఎఫ్సి ఫుడ్కు ప్రపంచవ్యాప్తంగా మంచి క్రేజ్ ఉంది. అందుకు తగ్గట్టుగానే కేఎఫ్సి ఫుడ్ వారు కూడా వారి కస్టమర్లకు రుచికరమైన ఆహారాన్ని అందజేస్తూ ఉంటారు. అయితే ఈ తరుణంలో తాజాగా కేరళలోని ఒక ప్రముఖ కేఎఫ్సి సెంటర్ సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా చక్కర్లు కొడుతుంది. వైరల్ అవుతున్న వీడియో ఆధారంగా కేఎఫ్సిలో పనిచేసే ఉద్యోగికి ఫుడ్ ఆర్డర్ విషయంలో కస్టమర్కు మధ్య వివాదం జరిగినట్లు తెలుస్తుంది. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు అన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. వీడియోలో ఒక కస్టమర్ పనిచేస్తున్న ఉద్యోగిపై అరుస్తూ కౌంటర్ దాటి లోపలికి వెళ్లడంతో పాటు ఎదురుగా వచ్చిన వారిపై దాడికి పాల్పడ్డాడు. అతడి దాడితో ఒక్కసారిగా కేఎఫ్సి సిబ్బంది అందరూ కూడా అతనిని కొట్టారు. అంతలోనే సీనియర్ ఉద్యోగి రావడంతో గొడవ కాస్త సద్దుమణిగింది. వాస్తవానికి గొడవలకు గల కారణం ఏమిటో మాత్రం తెలియదు, కానీ ఫుడ్ ఆర్డర్ విషయంలో గొడవ జరిగినట్లు అక్కడి వారు తెలియజేస్తున్నారు. ఇక కేఎఫ్సిలో జరిగిన ఈ గొడవను కొంతమంది వారి సెల్ ఫోన్లో వీడియో తీయడం మొదలుపెట్టేశారు. ఇక ఆ వీడియోను చూసిన కొంతమంది నెటిజన్లు ఫన్నీగా స్పందిస్తూ ఉంటే మరికొందరు సీరియస్ రియాక్షన్తో కామెంట్ చేస్తున్నారు.